Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్తలు జిల్లెల్ల సురేష్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైయస్సార్ కడప జిల్లా వారి పాలపళ్ళ గిత్తలండి. ఈ గిత్త పుల్ల గిత్త అండి, ఎర్రగిత్త. గిత్త వచ్చేసరికండి 12 నెలల వయసులో ఉంది. 12 నెలల వయసులో ఉందండి. టైర్ బేటాలు పాల్గొంది, టైర్ బేటాలో పాల్గొందండి. టైర్ బేటాలు అయితే వేస్తున్నారు. మీరు చూస్తున్నటువంటి తెల్ల గిత్తకు వచ్చేసరికి 13 నెలల వయసు ఉందండి. ఈ గిత్తకు కూడా టైర్ బేటాలు వేస్తున్నారు. బండ బేటాలు అయితే అలవాటు చేయలేదు ఇంకా. 13 నెలల వయసు అండి ఈ తెల్ల గిత్తకి. మీకు ఎవరికైనా కావాలంటే రైతు నెంబర్ ఇస్తానండి, మీరే డైరెక్ట్గా రైతుతోనే మాట్లాడుకోవచ్చు. 13 నెలల వయసులో ఉన్నటువంటి దూడండి. ఈ గిత్తకు వచ్చేసరికి అండి 14 నెలల వయసు అండి. టైర్ బేట అయితే వేస్తున్నారు కానీ బండ బేటాలు అయితే వేయలేదండి. వ్యవసాయం చేస్తున్నాయి, అరకైతే అలవాటు ఉందండి. మీకు ఎవరికైనా కావాలంటే రైతు పేరు వచ్చేసరికి జిల్లెల్ల సురేష్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైయస్సార్ కడప జిల్లా వారి పాలపళ్ళ గిత్తలండి. మొత్తం 3 ఉన్నాయి. డైరెక్ట్గా మీరు రైతుతోనే మాట్లాడుకోవచ్చండి. రైతు నెంబరు కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతానండి, అడ్రస్తో సహా. మీరు డైరెక్ట్గా చూసుకొని మాట్లాడుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తవారు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.